డెబ్బై రెండు వందల మంది కార్మికులందరూ కూడా ఈరోజు వర్కర్ లేకుండా పాయింట్ దగ్గర నుంచి వచ్చి నిరసన తెలియజేస్తున్నాం. మళ్ళీ నాకేమి ఎవరి మీద వ్యతిరేకత కాదు, అయితే రాత్రి పగలు కూడా ఇక్కడ పనిచేసేటటువంటి వర్కర్లు అర్ధరాత్రి అయినా సరే, నీళ్ళ సమస్య వచ్చినా ఏమొచ్చినా కూడా ఎనీ టైం అధికారులు పిలిస్తే కలిసి పనిచేస్తున్నారు. మరి అటువంటి వాళ్ళు కాకుండా కనీసం ఏమైంది, ఎట్లా జరిగింది అని కూడా హెచ్చరించ హెచ్చరించే పద్ధతిలో ఈరోజు డిఈ గారు ఉన్నారంటే చాలా బాధేస్తుంది. కాబట్టి మా డిమాండ్ ఒకటే, ఈ డిఈ ఉంటే మేము ఎవరం కూడా పనిచేయము, ఆయనను ఇక్కడి నుంచి పంపించేయాలా. ఎందుకంటే ఇది ఒకసారి కాదు, ఇప్పుడు దాదాపు ఉన్న వాళ్ళందరూ ఆయన బాధితులే, ఆడవాళ్ళని కాదు మగవాళ్ళని కాదు, అందరూ బాధితులే. కాబట్టి వెంటనే డిఈ గారికి ఇక్కడ నుంచి ఎటు ప్రభుత్వం ట్రాన్స్ఫర్లు పెట్టింది కాబట్టి ట్రాన్స్ఫర్ల టైం కూడా తొమ్మిదో తేదీ వరకు పొడిగిచ్చింది, అవకాశం ఉంది కాబట్టి ఖచ్చితంగా ఆయనను ట్రాన్స్ఫర్ చేస్తేనే మేము ఇక్కడ నుంచి పనులకు పోతాం తప్ప లేకుంటే పని చేసే పరిస్థితే లేదు. దీనికి ప్రజలకు ఏ ఇబ్బంది జరిగినా మొత్తం మున్సిపల్ అధికారులదే బాధ్యత అని చెప్పేసి మేము సిఐటియుగా హెచ్చరిస్తా ఉన్నాం.
నంద్యాల మున్సిపాలిటీకి వందల ఏళ్ల చరిత్ర ఉంది. ఈ చరిత్ర అంతా కార్మికులు చేసినటువంటి పనుల వల్లనే వచ్చిందనేది నంద్యాల ప్రజలందరూ చెప్తున్నారు. అయితే గత సంవత్సర కాలం నుండి నంద్యాలకు డీజీగా వచ్చిన నాగభూషణ్ రెడ్డి గారు అహంభావంతో, అహంకారంతో, రెడ్డి అనే ఫీలింగ్తో కూడా ఈరోజు కార్మికులను చిన్నచూపు చూస్తూ, కార్మికుల పట్ల అనుచితంగా ప్రవర్తిస్తూ, వాళ్ళు చేయలేనటువంటి పనిని చేయిస్తూ, వాళ్ళు ఏదైతే పని చేయాలనో దానిని అప్పగించకుండా ఇతరుల పనులు కూడా చేయించాలా, లేకపోతే మీరు సస్పెండ్ చేస్తామని చెప్పేసి కూడా బెదిరించడము, ఇష్టానుసారంగా భూత పురాణము మాట్లాడడము, అక్కడ కార్మికుల ముందే కాకుండా తన చాంబర్ కూడా పిలిపించి ఇష్టానుసారంగా మాట్లాడడము జరుగుతుంది. అప్ప ఇప్పటికే కార్మికులు వీని వలన ఆత్మహత్య చేసుకోవడానికి కూడా ప్రయత్నం జరిగింది. అదేవిధంగా ఈ ఉద్యోగం నాకు వద్దు బాబోయ్ అని చెప్పేసి కూడా ఒక కార్మికుడు చాలా బాధపడుతూ కూడా చెప్పడం జరిగింది. అయితే ఈయన వేధింపులు ఏ విధంగా ఉన్నాయంటే ఈ ముప్పై ఐదు సంవత్సరాలుగా పనిచేస్తూ ఎలాంటి ఇబ్బందులు లేకుండా, ప్రజలకు ఇబ్బంది కలగకుండా, మున్సిపాలిటీకి చెడ్డ పేరు రాకుండా చేసినటువంటి కార్మికులు కూడా ఉన్నారు. అటువంటి వాళ్ళు బహుమతులు కూడా అందుకున్నటువంటి వాళ్ళు ఉన్నారు. వాళ్ళ చరిత్ర తెలియకుండా వాళ్ళని ఇష్టానుసారంగా బూతులు మాట్లాడి వాళ్ళ పట్ల చాలా నీచంగా మాట్లాడేటువంటి దుస్థితికి ఈరోజు నాగభూషణ్ రెడ్డి గారు రావడం అనేటువంటిది చాలా దుర్మార్గము. ఇప్పటికే పర్మనెంట్ కార్మికులు కూడా ఏమి కూడా నోరు మీద పడడం లేదు. ఎందుకంటే వాళ్ళను సస్పెండ్ల పేరుతో ఇప్పటికే ముగ్గురిని ఆరు నెలల ఆరు నెలల క్రితం నుంచి దూరం చేసినాడు. ఏం మాట్లాడినా ఇంటికి పంపిస్తాము, మాకు అది మా ఇష్టం వచ్చినట్టు మేము చేస్తామని చెప్పేసి కూడా చెప్పడం జరుగుతుంది. మరొక విషయం ఏంటంటే ఈ మధ్యనే మున్సిపాలిటీ ద్వారా దాదాపు తొంభై లక్షల శాంక్షన్ చేయించుకున్నారు. వాటిని ముప్పై లక్షల రూపాయలు కేవలం అంటే వీళ్ళు చేయించిన పనులకు, అంటే కార్మికులు ఏదైతే పని చేయాలో అదనంగా వాళ్ళతో చెట్లు పీకించడము, గుంతలు తవ్వించడము, రకరకాల పనులు ఏదైతే వాళ్ళు పని కాదో దానిని కూడా చేయించి దాని ద్వారా వచ్చేటువంటి బిల్లులు కూడా సహా చేయాలని చెప్పేసి కూడా చూసుకున్నారు. కాబట్టి దీన్ని కార్మికులందరూ మీడియా దృష్టికి తీసుకెళ్లి బయట పెట్టడంతో ఈ విధంగా మీరు చేస్తారనేటువంటి దాంతో ఈరోజు ఆయన పగబట్టి కార్మికులను ఇష్టానుసారంగా మాట్లాడేటువంటిది చాలా దుర్మార్గము. దీన్ని సిఐటియుగా చూస్తూ ఊరుకోము. ఇప్పటికైనా కానీ ఆయన ఆగడాలను అరికట్టాలా అరికట్టాలని చెప్పేసి కమిషనర్ గారికి అయితేనేమి, ఎంఈ గారికి అయితేనేమి పలుమార్లు దృష్టికి తీసుకెళ్ళడం అయినా కూడా ఆయన దృష్టిలో ఏమాత్రము మార్పు లేదు. కార్మికులను మరింతగా వేధించడం మొదలుపెట్టినాడు. కాబట్టి ఇటువంటి డిఈ గారు మాకొద్దు అనేటువంటి రీతిలో ఈరోజు కార్మికులందరూ పనులు ఆపేసి నిరసన కార్యక్రమం తెలియజేయబడుతుంది. ఇప్పటికైనా కానీ స్థానిక మంత్రివర్యులు, అదేవిధంగా కమిషనర్ గారు, చైర్పర్సన్ గారు ఈయన పైన చర్యలు తీసుకోవాలా, లేకుంటే నంద్యాల ప్రజలు ఇబ్బందులు పడతారు. ఎందుకంటే వాళ్ళు నీళ్ళు ఆపేయాలా, కరెంట్ ఆఫ్ చేయాలా, ఇవన్నీ చేయాల్సి వస్తుంది. కాబట్టి ప్రజల నుంచి ఇబ్బందులు ఎదురవుతాయి. కాబట్టి ఇప్పటికైనా ఆయన ఆలోచన చేసి ఒక్కరి వలన ఇంతమంది కార్మికులు ఇబ్బందులు పడతారు, వీళ్ళ వలన ప్రజలు కూడా ఇబ్బందులు పడతారు, ప్రభుత్వానికి కూడా చెడ్డ పేరు వచ్చేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఇప్పటికైనా కళ్ళు తెరుచుకోవాలా, డిఈ గారి పైన చర్యలు తీసుకోవాలని చెప్పేసి సిఐటియుగా హెచ్చరిస్తున్నాం.
నంద్యాల మున్సిపాలిటీ ఇంజనీరింగ్ విభాగాలైన వాటర్ వర్క్స్, స్ట్రీట్ లైటింగ్ విభాగాలలో పనిచేస్తున్న K Chandrasekhar, C Tej Kiran Kumar, O Lakshmaiah, B Bhaskarachari, K Devasayamu, అట్లాగే జి కృష్ణ, ఇంకా ఇట్లా చెప్పుకుంటా పోతే చాలామంది కార్మికులను అసభ్య పదజాలంతో మీడియా ముందు కూడా చెప్పలేని మాటలతో వేధిస్తూ, దూషిస్తూ, ఇచ్చే చాలీ చాలని వేతనాలతో రెక్కాడితే డొక్కాడని మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికులను అసభ్యంగా చూస్తున్నటువంటి శ్రీ why Nagabhushan Reddy municipal D E గారిని ఇకటి నుంచి మా మీద అతని కమాండ్ లేకుండా తప్పించాలని, ఎందుకంటే మేము ప్రతిరోజు నిత్యము ప్రజలకు నీళ్లు, కరెంటు, అలాగే పైప్ లైన్ రిపేర్లు, సమయానికి నీళ్లు వదలడంలో మా యొక్క శ్రమను ఆఫీసులో పనిచేయడం కానీ, కంప్యూటర్ ఆపరేటర్లుగా కానీ, వర్కుల దగ్గర కానీ మా సోదర సోదరీమణులందరూ నిత్యము పనిచేస్తూ వచ్చిన జీతంతోనే మా సంసారాలు గడుపుకుంటూ చేయు సమయంలో ఈ విధంగా ప్రవర్తిస్తూ అసభ్య పదజాలంతో వేధిస్తున్నందున మేము మానసికంగా కృంగిపోతూ ఆరోగ్యంగా దెబ్బతినాల్సిన పరిస్థితి వస్తుంది. ఇప్పటికే ముగ్గురు వర్కర్లు కూడా ఆత్మహత్యం చేసుకొని దరిదాపు పై వరకు పోయి వెనక్కి రావడం జరిగింది. ఇన్ని జరిగినాయి. అదేవిధంగా పర్మనెంట్ ఉద్యోగస్తులను కూడా మాట్లాడితే సస్పెండ్ చేయడము, వాళ్ళను ఆరు నెలలు, నాలుగు నెలలు, మూడు నెలలు డ్యూటీలకు రాకుండా వేధిస్తూ చాలీ చాలని వేతనాలతో వాళ్ళు కూడా ఇక్కడికి వచ్చి వాళ్ళ బాధను చెప్పుకోలేని పరిస్థితుల్లో ఇబ్బంది పడుతున్నారు. గౌరవ దళితులు, బీసీ అన్ని కులాల వారు ప్రజల కోసం సేవ అందిస్తున్నాము. ఏ మాకు పని పరంగా ఏ పనికైనా మేము భయపడం, కానీ మాకు రాని పనిని కూడా మేము చేయిస్తూ కట్టల మీద అట్లే కుంటల మీద చేపిస్తూ కంప చెట్లు అన్ని నానక గడ్డి గాదం కూడా మేము చేస్తున్నాము. మేము పనిచేయడంలో ఎవరము వెనకాడము, కానీ మమ్మల్ని వేధించడం వల్ల ఆరోగ్యపరంగా మేము దెబ్బ తినాల్సిన పరిస్థితి వస్తుంది. ఈ వేధింపులను గురి చేస్తున్నటువంటి ఈ అధికారిని వెనక్కు పంపించాలని గౌరవ స్థానిక ఎమ్మెల్యే గారు శ్రీ ఎన్ఎండి ఫరూక్ నంద్యాల మంత్రివర్యులు గారు, అలాగే మున్సిపల్ కమిషనరు, మున్సిపల్ చైర్పర్సన్, గౌరవ జిల్లా కలెక్టర్ గారు కూడా చర్యలు తీసుకొని మా యొక్క కుటుంబాలను, మమ్ములను ఈ వేదన రోదన నుంచి మమ్మల్ని కాపాడాలని చెప్పేసి మేము సిఐటియుగా విజ్ఞప్తి చేస్తున్నాము. లేని పక్షంలో మా ఇంజనీరింగ్ కార్మికులందరము కలిసి నీళ్లు, కరెంటు అన్నీ కూడా బంద్ చేయాల్సిన పరిస్థితి వస్తుంది. ప్రజలకు కూడా మా యొక్క సమస్యను అర్థం చేసుకొని ప్రజలంతా మాకు సహకరించాలని చెప్పి మేము సిఐటియుగా విజ్ఞప్తి చేస్తున్నాము.
కమ్యూనికి శుక్రవారం పదకొండు గంటల సమయంలో అది
అది మీ పనేనా? మీ పనేనా కంపకొట్టేది?
మాకు ఇక్కడ లీకులు చేసేవాళ్ళం మేము.
అది చెప్పు, మా పని కాదని చెప్పు.
మేము ఇక్కడ లీకులు చేసేవాళ్ళం, పైప్ లైన్ రిపేర్ చేసేవాళ్ళం మేము. అందరినీ తోలుకుపోయి అక్కడ పని పెట్టారు. గొడ్డలు తీసుకొని కట్టెలు కంప కొడుతుంటే జారి వచ్చి కాలు మీద
ఇది గుట్లు అన్నాడు
ఐదు కుట్లు పడినాయి. ఐదు కుట్లు పడినాయి. మా నాయకులు ఫోన్ చేసి చెప్పినారు సార్కు. నేను హాస్పిటల్కి పోయినా.
చెప్పినాడు కదా భాస్కరాచార్య, పేర్లతో సహా ఇచ్చినాడు కదా.